రాబిన్ హుడ్ రివ్యూ. ముందు ఈ సినిమా గురించి మాట్లాడేదానికంటే ముందు నితిన్ అన్న గురించి మాట్లాడాలి. ఇంకెప్పుడు మారతావు నితిన్ అన్న అని అడగాలనిపిస్తుంది. ఎందుకంటే నీ తర్వాత వచ్చిన జనరేషన్ లైక్ సిద్ధార్థ, అడివిశేష్, ఇంకా చాలా మంది హీరోలు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. బట్ నువ్వు అక్కడికి రాను, ఇక్కడే ఉంటానంటున్నావు. అది ఎందుకో తెలియట్లేదు. నీకు ఎన్ని సినిమాలు ఇవే సినిమాలు తీస్తావు అని అడగాలనిపిస్తుంది. అదేదో మాచర్ల నియోజకవర్గం అని వచ్చావు, మొన్నటికి మొన్న ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ అన్నావు, ఇప్పుడు రాబిన్ హుడ్ అంటున్నావు. జెన్యున్ గా చెప్పండి, ఆలోచించకుండా ఈ సినిమాలో కొత్తదనం ఏముంది, కొత్త సీన్ ఏముంది, కొత్త పాట ఏముంది? అసలు హీరోయిన్ క్యారెక్టర్ ఎన్ని వందల సినిమాలు చూసాం, అదే హీరోయిన్ క్యారెక్టర్, అవే జోకులు, ఆ జబర్దస్త్ జోకులు అవేనా? కొత్తదనం ఉండదా? యాక్చువల్లీ డైరెక్టర్ గారు అంటే నాకు చాలా ఇష్టం. బిఫోర్ ఆయన చేసిన చలో సినిమా కానీ విష్ణు సినిమా కానీ, బట్ అందులో ఉన్నంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో డెఫినెట్ గా లేదు. బట్ అలా అని మొత్తాన్ని చూడడానికి పనికిరాదా, బాగాలేదంటే బాగుంది. Just watchable time pass movie అంతే. చూసినంతసేపు చూస్తా ఉంటాం, జోకులు విన్నప్పుడు నవ్వుతాం, మర్చిపోతాం అంతే తప్ప హార్ట్ కి టచ్ అయ్యి ఇంటి వరకు మోసుకెళ్లే సీన్ ఎక్కడ కూడా లేదు, ఖచ్చితంగా లేదు. ఇంకా పాటలు కూడా చాలా రొటీన్ గా ఉన్నాయి. ఆ ఐటమ్ సాంగ్ రచ్చ చేశారు. ఆ సాంగ్ ఈ సినిమాలో అస్సలు బాగాలేదు. ఆ కొరియోగ్రఫీ బాగాలేదు, చూడడానికి బాగాలేదు, ఆ అమ్మాయి డ్రెస్సింగ్ కూడా బాగాలేదు. ఇంకా శ్రీలీల గారు, ఇంకా ఆవిడ అంతే, ఎన్ని సినిమాలు చేసినా డబ్బున్న అమ్మాయి, 2-3 ఎక్స్ప్రెషన్ చేస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, వెళ్ళిపోతుంది. కొత్తదనం ఆమె ఖచ్చితంగా చూపించట్లేదు. ఇంక ఇలాగే ఉంటే కెరీర్ ఇంకో 2-3 సినిమాల తర్వాత సర్దేసుకోవాల్సిందే. ఎందుకంటే కొత్త హీరోయిన్స్ చాలా మంది వచ్చేస్తున్నారు, బెటర్ పర్ఫార్మెన్స్ చేయని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. సో శ్రీలీల గారు సర్దేస్తారు. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నచ్చలేదు, పాటలు నచ్చలేదు. సో ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన గ్రేస్ ఆయనదే, ఆయన కామెడీ అయిపోయిపోయాడు. సో ఇంకా వెన్నెల కిషోర్ గారు, ఆయన కామెడీ కూడా కొన్ని కొన్ని సీన్లో చాలా బాగుంది. సో ఓవరాల్ గా సినిమా ఎలా ఉంది అంటే ఇది కూడా వన్ టైం వాచబులే, అలాగే టైం పాస్ కి చూడొచ్చు. నాకేదో కొత్తదనం ఉండాలి, కొత్తగా కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇంకా విలన్ క్యారెక్టర్ చేసిన హనుమాన్ గారే నాకు తెలుసు. ఆయన మన ఆదిపురుష్ సినిమాలో హనుమాన్ గా చేశారు. సో ఆయన చూడడానికి చాలా బాగున్నారు, కానీ విలన్ ఎంత పవర్ఫుల్ అంత పవర్ఫుల్ అని చూపించి లాస్ట్ కామెడీ చేసాడు అనేది నాకు అస్సలు నచ్చలేదు. అంత పెద్ద పవర్ఫుల్ గా అంతలాగా చూపించిన విలన్ లాస్ట్ కి ఎందుకు ఈ తెలుగు సినిమాలో కామెడీ ఏం చేస్తారో నాకు అర్థం కాదు. ఎందుకంటే సినిమా నిండా కామెడీ అంటే ఉన్నారు, పైగా హీరో కూడా కామెడీ చేస్తారు, మరి ఫైనల్లీ విలన్ కూడా కామెడీ చేయడం అనేది నాకు అర్థం కాని విషయం. సో సరదాగా వీకెండ్ వెళ్ళి టైం పాస్ కి చూస్తామంటే చూడండి. ఎందుకంటే ఈ సినిమా థియేటర్లో చూస్తే అంత ఎంజాయ్ చేస్తారు, ఓటీటీలో చూస్తే ఏదో రొటీన్ సినిమా ఆల్రెడీ చూసిన సినిమా చూసినట్టు ఉంటుంది, ఆ మాత్రం ఎంజాయ్మెంట్ కూడా ఉండదు. కాబట్టి వెళ్ళి చూస్తాంటే చూడండి. సో సరదాగా టైం పాస్కి వెళ్ళిపోండి. సో మ్యాడ్ 2 బెటర్ ఇది బెటర్ అంటే రెండు దేనికి అదే, రెండింటితో పోల్చుకుంటే దీనికంటే ఒక 5 to 10% mad 2నే బెటర్. ఈ సినిమా కొంచెం తగ్గింది. ఇంకా నితిన్ అన్న నెక్స్ట్ 4 సినిమాలు రాబోతున్నాయి, ఎల్లమ్మ, ఇంకా విక్రమ్ కుమార్ గారి డైరెక్షన్, ఇంకా తమ్ముడు, ఇవన్నీ కూడా ఎరగదీసేస్తాయని చెప్పాడు. బట్ ఈ సినిమా రిలీజ్ కూడా అలాగే చెప్పాడు. బట్ ఇలాగే ఉంటే ఇక నితిన్ అన్న నీ కెరీర్ అయిపోయినట్టే. నెక్స్ట్ రాబోతున్నాయన్నీ కూడా కొంచెం డిఫరెంట్ గా ట్రై చేసి హిట్లు కొడతావు, కొట్టాలని కోరుకుంటున్నాము. సో అదే మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటాను మరి, బాయ్.